కవయిత్రి మొల్లమాంబ జయంతి వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ముందు ఘనంగా నిర్వహించారు. శాలివాహన సంఘం ఆధ్వర్యంలో ఆవిడ చిత్రపటానికి పూలమాలలు వేసి వారి సేవలు కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామాయణంను సంస్కృతం నుంచి తెలుగులోకి అనువదించిందని మొట్టమొదటి కవయిత్రి మొల్లమాంబ అన్నారు. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం శాలివాహనులను అన్ని రకాలుగా ఆదుకుని ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరారు. శాలివాహన సంఘం కోసం వేములవాడ పట్టణంలో స్థలం కేటాయించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు శంకర్, భీమరాజు కనకరాజు, సిరికొండ మల్లయ్య, శ్రీనివాస్, కొమరయ్య, అంజయ్య, పురుషోత్తం తదితరులున్నారు.
వేములవాడ పట్టణ కేంద్రంలో రాజరాజేశ్వరి దేవస్థానం స్వామివారి సాక్ష్యంగా మొల్లమాంబ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. గతంలో అనేక సందర్భాల్లో మొల్లమాంబ విగ్రహాలు ఏర్పాటు చేయ కొరకు మేము గత ప్రభుత్వాన్ని కూడా కోరినాం. ఒక జిల్లా మండల కేంద్రంలో కాకుండా అన్ని గ్రామాలలో ఎక్కడైతే గ్రామ కులాలు ఎక్కడైతే ఉంటున్నాయో చౌరస్తాలలో మొల్లమాంబ యొక్క విగ్రహాలు ఏర్పాటు చేయడానికి మాకు మా కులానికి పర్మిషన్స్ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ను కోరడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఇది ఒక దక్షిణ కాశీగా వెలిసినటువంటి వేములవాడ ప్రాంతంలో ముందుగా మేము ఇక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే బద్దిపోచమ్మకు బోనం అర్పిస్తారో అది కుమ్మరి కుండతోనే అర్పిస్తారు కాబట్టి ఆ మా కుమ్మరి కుండకు ప్రాధాన్యత లేకుండా పోతుందని చెప్పి ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేసి ఆ స్టాల్కు యొక్క పర్మిషన్ కూడా గవర్నమెంట్ యొక్క ఏదైతే సెటర్స్ ఉన్నాయో దాంట్లో మాకు సెటర్ కల్పించి మా కుమ్మరులకు వృత్తిని కల్పించినట్టయితే మేము బాగుపడతామని చెప్పి బాగా.
వేములవాడ పట్టణంలో గౌరవ కీర్తిశేషులు కవయిత్రి మొల్లమాంబ గారి జయంత్యోత్సవాలు ఇక్కడ వేములవాడ పట్టణంలో జిల్లా కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో సంబరంగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఆతుకూరి మొల్లమాంబ 14వ శతాబ్దం చివరి సంవత్సరంలో జన్మించి 15వ శతాబ్దం 1530వ సంవత్సరంలో చనిపోవడం జరిగింది. కడప జిల్లాలో జన్మించిన మొల్లమాంబ బాల్యం నుంచే అపర మేధావిగా చదువులో ఒక ఉన్నత స్థాయి ప్రజ్ఞను ప్రదర్శించి అప్పుడున్నటువంటి సంస్కృతంలో ఉన్నటువంటి రామాయణాన్ని తను తెలుగులోకి అనువదించడము, అది కూడా చాలా గ్రాంధికంగా.
వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో సంస్కృతంలో ఉన్న రామాయణాన్ని తెలుగులో అనువాదించి మన అందరికీ సుపరిచితం చేసిన గొప్ప కవయిత్రి మన మొల్లమాంబ గారు. 24,000 శ్లోకాలు 7 ఖండాలుగా ఉన్నదాన్ని 871 శ్లోకాలుగా 8 ఖండాలుగా మనకు అర్థమయ్యే రీతిలో తెలుగులో అనువాదించిన గొప్ప కవయిత్రి. ఆమెను స్మరించుకుంటూ ఈరోజు అలాంటి కవయిత్రులు ఇంకో ఎంతమంది రావాలని కోరుకుంటూ మా శాలివాహన సంఘానికి మరియు మా కుల వృత్తికి ప్రతి దాంట్లో పండుగలో మొదటిలో ఉండేది కుండ. ప్రతి ఇంట్లో శుభకార్యం అయితే పెళ్ళిళ్ళు కావచ్చు, బోనం కావచ్చు, ఇంట్లో కొత్త కావచ్చు, కూరాడు కావచ్చు, ప్రతి ఒక్క కూరాడు అంటే ఆడబిడ్డగా పెడుతుంది. అట్లాంటి ఆడబిడ్డ అయినటువంటి కుమ్మరులను ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని నిన్నటి రోజే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొన్నవన్న మరియు మా ఎమ్మెల్యే ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో 16 కమిటీలు వేసిర్రు. దాంట్లో మా కుమ్మరి శాలవాహనులకు కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి మా అధ్యక్షుని ఆధ్వర్యంలో మాకు ఒక 5 ఎకరాల భూమి కావచ్చు, ఏదైనా ఇక్కడ సెటర్ కావచ్చు, మా అధ్యక్షులు ఇచ్చినట్టు దానికి సహకరించి మా కుమ్మరులను ఆదుకోవాలని మేము శాలివాహన సంఘం తరఫున పెద్ద ఎత్తున మేము ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాము.
కుమ్మరి శాలివాహన కవయిత్రి మొల్లమాంబ గారి జయంతి వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం నుండి అన్ని గ్రామాల నుంచి తరలివచ్చి మా కుల బాంధవులు పెద్ద ఎత్తున జయంతి ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. మా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు రాధారపు శంకరన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. మా ఈ తెలుగు తొలి కవయిత్రి మొల్లమాంబ అడుగుజాడల్లో అందరూ మన ఆమె అడుగుజాడల్లో నడిచి ప్రభుత్వం కూడా మా కులానికి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక 5 ఎకరాల భూమి ఇచ్చి, అలాగే చెర్లలో మట్టి కూడా మాకు పర్మిషన్ ఇప్పించి ప్రభుత్వం ఆదుకొని ఒక జిల్లా కేంద్రానికి ఒక బిల్డింగ్ కూడా శాంక్షన్ ఇప్పించవలసిందిగా కోరుకుంటూ, అలాగే మా బద్దిపోచమ్మ కుండ కోసం మా అధ్యక్షుడు అడిగినట్టుగా ఒక షెడ్ ఇప్పించాలని మా ఎమ్మెల్యే గారిని మా కులం తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.